Hello guys, welcome back to this channel. ఈరోజు హాట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. సో ఏఐ వల్ల జాబ్స్ ఉంటాయా పోతాయా? సో చాలామంది అంటారు ఏఐ వల్ల జాబ్స్ అన్నీ పోతున్నాయని, కొంతమంది అంటారు ఏఐ వల్ల కొత్త జాబ్స్ జనరేట్ అవుతాయని. So what exactly going, so ఏం జరుగుతుంది మనం తెలుసుకుందాం. ఏ ఏ ఫీల్డ్ వాళ్ళకి ఇది యూస్ఫుల్, ఏ ఏ టూల్స్ I mean ఏ ఏ ప్రొఫెషనల్స్లో ఉన్న వాళ్ళకి ప్రాబ్లమేటిక్గా ఉంటుందో మనం అనలైజ్ చేయడానికి ట్రై చేద్దాం. సో మీరైతే చాలా మంచి విషయం నేర్చుకోబోతున్నారు ఈ వీడియోలో. Subscribe to this channel and watch till end. లాస్ట్లో సాఫ్ట్వేర్ జాబ్స్కి ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది అనేది లాస్ట్లో చెప్తా. So subscribe to this channel. Let's get into this video. Number one, A I in customer support. So customer support లాంటి జాబ్స్ని ఏఐ AI Tools ఈజీగా మేనేజ్ చేస్తున్నాయి, like twenty four seven. So దీనివల్ల ఏంటంటే call center type of jobs ఉంటాయి కదా, వాటి అవి కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి. So call center kind of జాబ్స్కి కొంచెం ప్రాబ్లమేటిక్ అని చెప్పుకోవచ్చు. Number two, A I in content writing. So కంటె AI content writing ఈజీగా చేసేస్తుంది. So articles, okay articles, marketing content ఇలాంటివి చాలా ఈజీగా చేసేస్తుంది. కానీ ఇంకా క్రియేటివ్ రైటింగ్కి మనుషుల అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అది హ్యూమన్ టచ్ అనేది ఒకటి ఉంటుంది. అది అది రాయాలంటే ఖచ్చితంగా మనుషులే రాయాల్సి ఉంటుంది. Number three, A I in graphic design. So graphic డిజైన్లో క్యాన్వా కానీ మిడ్ ఏఐ లాంటి టూల్స్ మనకు పోస్టర్స్ కానీ డిజైనింగ్స్ కానీ లోగోస్ కానీ సో ఇలాంటివి ఈజీగా జనరేట్ చేసి ఇస్తున్నాయి. సో దీనివల్ల స్టార్టింగ్ ఎవరైతే ఉంటారో, చిన్న డిజైనర్స్ ఉంటారో వాళ్ళకి కొంచెం కాంపిటీషన్ పెరుగుతుంది. Okay, so number four, data entry and reporting ఫీల్డ్లో ఎట్లుంటుందో ఇప్పుడు తెలుసు. సో ఆ డేటా ఎంట్రీ, రిపోర్ట్స్ బిల్డింగ్, తర్వాత ఎక్సెల్ లాంటి టాస్క్స్ chatgpt నాకు తెలిసి ఈజీగా చేసేస్తుంది. సో ఈ ఫీల్డ్లో కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. దీంట్లో ఈ ఈ ఫీల్డ్లో కొంచెం జాబ్స్ తగ్గిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. A I in video editing and voice over. So A I tools video ఎడిటింగ్ని, voice ఓవర్ని ఈజీగా చేసేస్తున్నాయి. సో దీనివల్ల సో దీనివల్ల ఎంట్రీ లెవెల్ ఎడిటర్స్కి, వాయిస్ ఓవర్ ఆర్టిస్టులకి కొంచెం ప్రాబ్లం అండ్ కొంచెం కాంపిటీషన్ కూడా పెరిగే అవకాశం దీంట్లో ఉంది. సో ఇప్పుడు మా field A I in recruitment. See రిక్రూట్మెంట్లో AI tools use చేసి క్యాండిడేట్ ప్రొఫైల్స్ని షార్ట్ లిస్ట్ చేయడం, ఓకే, సో ఇంటర్వ్యూ షెడ్యూల్స్ చేసుకోవడం ఇలాంటి వరకు అయితే కానీ final decision whether we wanted to hire that candidate or not అనేది సో మా చేతుల్లోనే ఉంటుంది. సో మా ప్రొఫెషన్కి కొంచెం అంత పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. So the we are the decision makers.
సో ఫైనల్ థింగ్, ఏఐ వల్ల సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి లాభమా నష్టమా? సో ఇప్పుడు సాఫ్ట్వేర్ గురించి చూద్దాం. Number one, coding and development ఎట్లుంటుంది? So GitHub Copilot, ChatGPT, Gemini, okay, so లాంటి ఇలాంటి ఏఐ టూల్స్ కోడ్స్ని ఈజీగా జనరేట్ చేస్తున్నాయి. Okay, and simple scripts, bug fixing and repetitive code task లాంటివి ఈఐ ఏఐ చాలా ఫాస్ట్గా చేస్తుంది అనమాట. సో దీనిపైన ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే ఎంట్రీ లెవెల్స్ జాబ్స్కి, ఎంట్రీ లెవెల్ కోడర్స్కి కొంచెం కాంపిటీషన్ పెరిగే అవకాశం ఉంటుంది. So regular bug fixing related things ఉంటాయి కదా, వాటికి కూడా కొంచెం అవకాశాలు తగ్గే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. Number two, testing and Q A. Test cases, automation testing, bug detection లాంటివి కూడా ఏఐ టూల్స్ చాలా వరకు చేసేస్తున్నాయి. సో దీనివల్ల ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందంటే మాన్యువల్ టెస్టర్స్ మీద కొంచెం ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది మాన్యువల్ టెస్టర్స్కి. కానీ ఏఐ టెస్టింగ్ రిజల్ట్స్ని ఇంటరప్ట్ చేయడానికి, కాంప్లెక్స్ బగ్స్ సాల్వ్ చేయడానికి ఖచ్చితంగా మనుషుల అవసరమే కావాలి. Three, project management and DevOps. A I tools ఇప్పుడు జీరా టికెట్స్ని మేనేజ్ చేయడం, సిఐసిడి పైప్లైన్స్ ఆప్టిమైజ్ చేయడం, మానిటర్ చేయడం చేస్తున్నాయి. ఓకే, సో ఇంపాక్ట్ వీటిపైన ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందంటే repetitive monitoring jobs repetitive monitoring jobs తగ్గుతాయి. కానీ decision making decision making and critical incident handling మాత్రం మనుషుల చేతుల్లో ఉంటుంది. సో ఇదే ఏఐకి మనుషులకి ఉన్న తేడా ఏంటంటే, ఒక పర్టికులర్ డిఫికల్ట్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు హ్యూమన్ బీయింగ్ హ్యాండిల్ చేసినప్పుడు హ్యూమన్ బీయింగ్ హ్యాండిల్ చేసినట్టు ఏఐ కొంచెం నాకు తెలిసి కష్టం. సో ఏఐ వల్ల జాబ్స్ పోవడమే కాదు, కొత్త జాబ్స్ కూడా క్రియేట్ అవుతాయి. సో మనకి నేర్చుకోవాలంటే A I prompt engineering, A I model trainer, okay, so A I ethics and policies expert. Okay, so ఇంత బ్రాడ్ రేంజ్లో బిల్డ్ చేసినప్పుడు దానికి సెక్యూరిటీ, ఎథిక్స్, మారల్స్ ఇవన్నీ ఉండాలి కదా. సో వాటిపైన మనం టార్గెట్ చేసుకోవచ్చు. A I domain specialist. Okay, so A I domain specialist అనేది ఇప్పుడు మనకి డొమైన్స్ చాలా ఉంటాయి, హెల్త్ కేర్, ఫినాన్స్, ఇన్సూరెన్స్ అలాంటివి. ఏఐ డొమైన్ అనేది ఒకటి స్పెసిఫిక్గా మనం దానిపైన కూడా మనం నాలెడ్జ్ పెంచుకోవచ్చు.
And A I tools integration. So ఇవన్నీ మనకి జాబ్ క్రియేట్ చేయడానికి మనం ఒకవేళ నేర్చుకుంటే బెస్ట్. సో సో మేజర్గా ఇంపాక్ట్ ఏంటంటే లో level, okay లో లెవెల్ రిపీటేటివ్ సాఫ్ట్వేర్ జాబ్స్ తగ్గిపోతాయి, లో లెవెల్ రిపీటేటివ్ జాబ్స్ తగ్గిపోతాయి. కానీ ఏఐ వాడకాన్ని నేర్చుకున్న డెవలపర్స్, టెస్టర్స్, అనలిస్ట్కి కొత్త హై పేయింగ్ జాబ్స్ వస్తాయి. Okay, so I T future is not jobless but skill shift. Okay, so jobless ఏం కాకుండా పోదు, స్కిల్ షిఫ్ట్ అంటే మనం కొత్త టెక్నాలజీ వైపు అడుగులు వేస్తాం. ఓకే, సో నా సలహా ఏంటంటే ఏఐ టూల్స్ వాడడం నేర్చుకోండి. ChatGPT, GitHub Copilot, automation A I, problem solving, creativity and domain knowledge మీద ఫోకస్ చేయండి. అప్పుడే మీ జాబ్స్ సెక్యూర్ అవుతాయి. సి నేను ఒకటి చెప్తా, స్టఫ్ ఉన్నోడి దగ్గర జాబ్కి ప్రాబ్లం ఏమి ఉండదు ఎప్పుడైనా సరే. సో సో ఇది కంప్లీట్ అనాలసిస్ అబౌట్ IT వల్ల జా I mean AI వల్ల జాబ్స్ ఉంటాయా పోతాయా. So subscribe to this channel. So మీకు ఎలా అనిపించింది వీడియో కింద కామెంట్ చేయండి. And thank you very much for this support. చాలా మంచి వ్యూస్ వస్తున్నాయి. నేను మంచి కంటెంట్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తాను. Thank you, bye.